Hi friends, ఈరోజు నేను అందరూ ఇష్టపడే పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, తర్వాత వేరుశనగపప్పు కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి ఫ్రై చేస్తున్నానండి. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో ఒక ఎండుమిర్చిని కట్ చేసి తీసుకున్నాను. ఐదు ఆరు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా ఈ విధంగా పొడవుగా కట్ చేసి వీటిని కూడా ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వీటి మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేశాను. బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇవి ఫ్రై అయ్యాక ఫైనల్గా పసుపుని కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని బేషన్లో తీసుకున్నాను. దీనిలో ఒక మా పచ్చి మామిడికాయను తీసుకొని బాగా తురిమేశాను. తురిమి పచ్చి మామిడికాయ తురుముని ఈ బేషన్లోకి అయితే వేసేసాను. తర్వాత తాలింపును కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం ఒకసారి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుతున్నాను ఫ్రెండ్స్. అంతేనండి, పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర చక్కగా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.